తిరుమల శ్రీవారికి రాజాదిరాజుల కాలం నుంచి ఎన్నో కానుకలు, మరెన్నో మణులు, మాణిక్యాలు పొదిగిన ఆభరణాలు సమర్పించారు. ఏడాదికి ఏడాది హుండీలో కానుకలు సైతం రికార్డు స్థాయిలో సమర్పిస్తున్నారు. కాగా, అరుదైన వస్త్రాన్ని తెలంగాణ రాష్ట్రానికి చెందిన యువకుడు శ్రీవారికి సమర్పించారు. స్వామివారికి సమర్పించే వస్త్రాలు ప్రత్యేకంగా ఉండాలనే ఉద్దేశంతో రెండు రకాల చీరలు తయారు చేశారు. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన నల్ల విజయ్ చేనేత కళాకారుడు. ఎన్నో చేనేత వస్త్రాలు తయారు చేయడంలో ఆయన నేర్పరి. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు అంటే చాలా ఇష్టం. స్వామివారికి ప్రత్యేక వస్త్రాన్ని సమర్పించాలని సంకల్పించాడు. అందుకు అనుగుణంగా రెండు రకాల చీరలను తయారు చేయాలని మనసులో అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా అగ్గిపెట్టెలో సరిపోయేంత పట్టు చీరను తయారు చేశాడు విజయ్. ఈ పట్టు చీర తయారీకి దాదాపు ఇరవై ఐదు రోజుల వ్యవధి పట్టింది. దీని విలువ దాదాపు నలభై ఐదు వేలు ఉంటుంది. అగ్గిపెట్టెలో పట్టే చీర బరువు రెండు వందల యాభై గ్రాములు. దాని తయారీలో కొంతమేర బంగారం తీగలను ఉపయోగించారు. ఈ చీరను పద్మావతి అమ్మవారికి సమర్పించారు.
సార్, వస్తున్నా ఉన్నాను సార్, ఒక ఐదు నిమిషాలు.
ఏం చేపలు పడుతుంటారా?
నా పైన చెంప పైకి ఎత్తా, కిందకి దించా. నా నా శివన్న.
గురు మాకు వస్తుంది.
ఉన్ని ఉన్ని పెట్టు, ఓకే.
దాన్ని మడిచి అనా నాన్న.
ఎక్కువ లాంగ్ పోవద్దండి, ఎక్కువ లాంగ్ పోవద్దండి.